తమిళకి ఈ ఆలాపన వాళ్ళు బోల్డంత రేటుకు అమ్ముకున్నారు వాళ్ళు. అక్కడ హీరోయిన్ ప్రధానం అండి నాకు.
కరెక్ట్.
అది ముందు నుంచి కథ అనుకున్నదే, స్పాట్లో కథ మార్చడాలు అలాంటివి నేను చేయనండి. సీన్ ఇంప్రూవైజ్ చేస్తాను కానీ క్యారెక్టర్ని ఏమి చేయనండి, అదే క్యారెక్టర్ ఉంటుంది. ఇప్పుడు నేను కొత్తగా కథలు ఆలోచిస్తున్నాను.
వేరే హీరోలు.
ముఖ్యంగా రేపు తొందరలో తీయబోయే సినిమా తెలుగులో ఇది ఒక అద్భుతం అండి, ఒక అద్భుతం అంతే, ఇంకొక వేరే మాట లేదు.
ఏ జానర్లో తీస్తున్నారు?
ఒక కొత్త రకం బ్యాక్డ్రాప్ అండి. తెలుగులో ఇంతవరకు మనం ఆ బ్యాక్డ్రాప్ని ఎరగం. ఆ బ్యాక్డ్రాప్లో అందరూ ఆల్మోస్ట్ కొత్త ఆర్టిస్టులే, కానీ గమాత్ గమాత్ అయిన క్యారెక్టరైజేషన్స్, చాలా తక్కువ బడ్జెట్. ఇంకా నేను తొందరలో అది చేయబోతున్నానండి. ఒకే ఒక లొకేషన్, సింగిల్ లొకేషను. అది ఇంతవరకు ఎవ్వరూ ఆ లొకేషన్లో చేయలేదండి. అది ఇప్పుడు నేను చేయబోయేది.
సినిమాలో అందరి మీద అనుమానం వచ్చేలాగా సీన్స్ ఉంటాయి. అండ్ పోను పోను కొంతమంది మీద, ఇప్పుడు ఎవరి మీద అయితే అను బిగినింగ్లో అనుమానం కలగలేదో వాళ్ళ మీద కూడా లాస్ట్ ఇరవై నిమిషాల్లో అనుమానం పెట్టేశారు. అంటే రాళ్లపల్లి గారి మీద కూడా సడన్గా ఇట్లా చూస్తాడు, ఒక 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 సీన్లో ఒక రకమైన లుక్ ఇస్తారు రాళ్లపల్లి. సో మీరు ఎవరిని వదలలేదు. అంటే జనరల్గా డైరెక్టర్లు ఏం చేస్తారంటే లాస్ట్ మినిట్ వరకు ఎవరు ఎవరి మీద అయితే అనుమానం రాకూడదో వాళ్ళనే విలన్గా చూపిస్తారు, అది he's the murderer, main murderer అని. బట్ మీరు అలా చేయకుండా రాళ్లపల్లిని కూడా చూపించారు.
అవును,
సార్ ఏంటి సార్ ఈ అనుమానం క్రియేట్ చేసే ఈ ప్రక్రియలో మీకు ఇన్స్పిరేషన్ ఏంటి? అంటే మీరు ఎన్నో పుస్తకాలు చదువుతారని నాకు తెలుసు. So who is that writer or who is what is that novel that inspired you?
నేను చాలా ఇష్టపడే ఆల్ఫ్రెడ్ హిచ్కాక్. ఇక్కడ నా ఈ ఆఫీసులో చాలా చోట్ల హిచ్కాక్ మీద బోర్డులు ఉంటాయి.
ఓకే.
సస్పెన్స్ సినిమాలు, మిస్టీరియస్ సినిమాలు చాలా చూస్తూ ఉంటానండి. చూసి చూసిన నేను, చదివి చదివి నేను ఎలాగ ఒక కథ చేద్దాం అని నాకు అప్పుడు అనిపించిందండి. హిచ్కాకు, టార్కవస్కీ, టార్కవస్కీ సస్పెన్స్ కాదండి, డేవిడ్ హిచ్చర్.